Welcome to BNR Properties. Present మనకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో గేటెడ్ కమ్యూనిటీలో ఒక 2 BHK flat సేల్కి వచ్చిందండి. సో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. ఈ ఫ్లాట్ కూడా చాలా బాగుంటుందండి. మనకు నార్త్ సైడ్ రోడ్డు ఉంటుంది, అలాగే వెస్ట్ సైడ్ రోడ్డు ఉంటుంది. సో మనకు 2 సైడ్ రోడ్స్ ఉంటాయండి ఈ ఫ్లాట్కు. సో వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇది వచ్చేసి హాల్ అండి, మెయిన్ ఎంట్రన్స్ ఇది హాల్ అండి. సో ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు, ఇక్కడ విండోస్ ఇచ్చారు. మనకు చాలా స్పేసెస్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా అండి. ఇక్కడ డైనింగ్ ఏరియా ఇచ్చారు. ఈ డైనింగ్ ఏరియా పక్కనే మనకు సపరేట్గా పూజా రూమ్ ఇచ్చారండి. సో ఇది వచ్చేసి పూజా రూమ్. పూజా రూమ్ పక్కనే కిచెన్ ఇచ్చారండి. కిచెన్ కూడా చాలా స్పేసెస్గా ఉంటుంది. సో మనకు కిచెన్ ఏరియా పక్క నుండే మనకు ఒక ఖాళీ వాష్ ఏరియా ఇచ్చారండి. ఈ వాష్ ఏరియా పక్కన అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఇచ్చారు ఇక్కడ. సో మనకు ఇక్కడ నుంచి కూడా రోడ్డు ఉంటుందండి. మనకి ఇటు సైడ్ నుంచి రోడ్డు ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనకు వెంటిలేషన్ వస్తుంది, ఎయిర్ వస్తుంది, చాలా ఫ్రీ ఉంటుంది. మెయిన్ రోడ్డుకు జస్ట్ 300 మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. మనకు లోన్ కూడా తీసుకోవచ్చు. టోటల్గా 985 SFTతో ఉంటుంది. చాలా నీట్గా ఉంటుందండి ఫ్లాట్ వచ్చేసి. సో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనకు ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ పక్క నుండి కూడా ఒక వాష్ ఏరియా ఇచ్చారండి, కామన్ ఏరియా అది. సో ఈ ఏరియా నుంచి కూడా మనకు రోడ్డు ఉంటుందండి. ఇది వెస్ట్ సైడ్ ఉంటుంది. సో మనకు ఫ్లాట్ ఎంట్రన్స్ వచ్చేసి ఈస్ట్ సైడ్ ఉంటుంది. సో ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ వచ్చేసి వెస్ట్ సైడ్ రోడ్ ఉంటుంది.
సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. సో ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా 2 విండోస్ ఇచ్చారండి. సో మనకు ఈ విండో నుంచి రోడ్డు ఉంటుంది, ఈ విండో నుంచి రోడ్డు ఉంటుంది. సో రోడ్డు ఉండడం వల్ల ఏంటంటే మనకు వెంటిలేషన్ కానీ ఎయిర్ కానీ బాగా వస్తుంది. బేసిక్గా అపార్ట్మెంట్లో కావాల్సింది అదే అండి. సో దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సో ఇదండి టోటల్గా ఈ ఫ్లాట్ వచ్చేసి 985 SFTతో ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో మనకు దీంట్లో కూడా 24/7 సెక్యూరిటీ, సీసీ కెమెరా, అలాగే వాటర్ ఫెసిలిటీ, లిఫ్ట్ ఫెసిలిటీ, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. బస్ స్టాప్కు జస్ట్ 300 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే ఈ ఫ్లాట్ దగ్గర నుండి జస్ట్ 600 మీటర్ రేడియస్లోనే స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్, అలాగే మూవీ థియేటర్స్ అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే మనకు జస్ట్ 10 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చు, 15 మినిట్స్లో ఔటర్ రింగ్ రోడ్ రీచ్ కావచ్చు. సో అలాగే 10 మినిట్స్లో చెర్లపల్లి రైల్వే స్టేషన్ రీచ్ కావచ్చు అండి. సో టోటల్గా ఇది ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. 45 లక్షలు చెప్తున్నారండి, రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఉప్పల్ నియర్ బై మేడిపల్లిలో ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో 2 BHK, 3 BHK అపార్ట్మెంట్లో ఫ్లాట్స్, అలాగే ఇండివిజువల్ హౌసెస్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. చాలా తక్కువ బడ్జెట్లో ఉన్నాయి, హైవేకు దగ్గరలో ఉన్నాయి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ ఇండివిజువల్ హౌస్ కానీ అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.